ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ, నువ్వు chandrababu నాయుడు చేతు చేతిలో కీలుబొమ్మలాగా మారి andhrapradesh రాష్ట్రంలో శుద్ధ రాజకీయాలు చేయొద్దని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. అసలు నీ జీవితం అంతా కూడా chandrababu నాయుడికి రాజకీయంగా ఏ విధంగా ఉపయోగపడాలనేటువంటి ఆలోచన తప్ప మాదిగల యొక్క సంక్షేమాన్ని ఏ రోజు కూడా నువ్వు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా chandrababu నాయుడు గారు కూడా ఈ ముప్పై సంవత్సరాల్లో ఈ ఉద్యమం ద్వారా మాదిగల్ని నాలుగు ఓట్లు సంపాదించుకొని ఏ విధంగా మాదిగల ద్వారా లబ్ధి పొందాలి, మాదిగలకి ఏ విధంగా ఉపయోగపడాలో మర్చిపోయి కేవలం రాజకీయ అంశంగానే చూడటంలో ఆరితేరితే chandrababu నాయుడు చేతిలో ఒక పనిముట్టులాగా ఈరోజు మందకృష్ణ మాదిగ తయారైనటువంటి విషయాన్ని andhrapradesh రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాలని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో రిజర్వేషన్ వర్గీకరణ అనేటువంటి చట్టానికి నువ్వు చేస్తే ఆ రోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఈ అంశం ఉంది, కేంద్రంలో జరగాలన్నటువంటి చెబితే ఆ రోజు నీకు కేంద్రంలో సంపూర్ణమైనటువంటి మెజార్టీ ఉంది. అంతేకాకుండా ఎన్డీఏలో చక్రం తిప్పని చెప్పేసి ప్రగల్భాలు పలికావు ఆ రోజు. నువ్వు ఏ జేబులో జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది ఆ రోజు. కానీ కేంద్రంలో చట్టాలు చేయాల్సినటువంటి పరిస్థితులు నువ్వు అక్కడ చట్టం చేయకుండా కేవలం నీ పరిధి కానీ నీకు చేతిలో ఉన్నటువంటి అంశాన్ని తెచ్చి ఈ ముప్పై సంవత్సరాలుగా రాజకీయంగా మాదిగల్ని వాడుకుంటూ మోసం చేయటం తప్ప నువ్వు మందకృష్ణ మాదిగ మాదిగలు చేసేట మేలుంటో చెప్పే సందర్భంగా తెలియజేస్తా ఉన్నావు. మరి ఈరోజు ఇటీవల సుప్రీంకోర్టు ఏదైతే హర్యానా విషయం మీద హర్యానా ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వచ్చినటువంటి దాని మీద తీర్పిచ్చిందో దానిని ఉదాహరించుకొని మరి ఈరోజు రాష్ట్రాలు ముందుకెళ్తున్న టైంలో ఈరోజు దాన్ని కూడా నువ్వు రాజకీయం చేస్తూ రిజర్వేషన్ల వర్గీకరణని నేను జిల్లాల స్థాయిలో చేస్తానని చెప్పేసి మరో డైవర్షన్ politics చేసుకుంటూ వెళ్తా ఉన్నావు. ఓకే, జిల్లాల స్థాయిలో వర్గీకరణ చేయడానికి ఈరోజు సాధ్యపడే పరిస్థితులు ఉన్నాయి. అంటే జిల్లా స్థాయిలో అంటే జిల్లా స్థాయిలో ఏ ఉద్యోగాలు వస్తూ ఉంటాయి? గ్రూప్ ఫోరు, అదేవిధంగా చిన్న చిన్న ఉద్యోగాలు వస్తూ ఉంటాయి. అంటే దాంట్లో నువ్వు వర్గీకరణ చేస్తావా? మరి అదేవిధంగా అదేవిధంగా అయితే జోనల్ స్థాయిలో జరిగే విషయ ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో జరిగే ఉద్యోగాల విషయాల్లో మరి నీ వైఖరి అంతవరకు అర్థం కాదు. అంటే కేవలం రిజర్వేషన్ యొక్క వర్గీకరణ అంశాన్ని నువ్వు వాడుకునేటువంటి విషయంగా చూస్తున్నావు తప్ప నిజంగా ఆ వర్గాలకు మేలు చేసేటువంటి ఉద్దేశం నీ దగ్గర లేదనేది అర్థమవుతా ఉంది. గడిచినటువంటి ముప్పై సంవత్సరాలుగా ఈ విధంగా ఎస్సీలు మాలా మాదిగలు కొట్టుకుంటా ఉంటే అలా వీళ్ళ ఇద్దరి మధ్య ఈ అగాధ సృష్టించి సృష్టించి నీ యొక్క విధానాలు అమలు చేసుకుంటూ వెళ్తున్నావు తప్ప నిజంగా ఈ పేద ప్రజలకు సేవ చేసేటువంటి ఉద్యోగ ఉద్దేశం మీ దగ్గర ఏదైనా అర్థమవుతా ఉంది. ఈరోజు ఎస్సీలు కలహించుకొని విడిపోతా కొట్టుకుంటా ఉంటే ఆ మంటల్లో నువ్వు చలి కాసుకుంటూ కూర్చున్నావు తప్ప నిజంగా ఆ వర్గాలకి మేలు చేసే ఉద్దేశం ఉందా అని చెప్పి సందర్భం మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా నిజంగా chandrababu నాయుడుకి చిత్తశుద్ధి ఉంటే, నిజంగా రిజర్వేషన్ వర్గీకరణ మీద దానికి నిజంగా సామాజిక న్యాయం కట్టుబడి ఉంటే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో జిల్లా స్థాయి నువ్వు అంటా ఉన్నావు, జిల్లా స్థాయిలో కాదు, నిజంగా ఆ వర్గాలకు మేలు జరగాలంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు మొదలు పెట్టుకుంటే, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగాలు నీ వైఖరి ఏంటో తెలియజేయాలని అడుగుతా ఉన్నావు. ఈరోజు కేంద్రంలో నీ మీద ఆధారపడింది కదా, ఎన్డీఏ కూటమి మొత్తం మీద కూడా నీ మీద ఆధారపడింది. ఆధారపడినప్పుడు నువ్వు ఏ చెబితే జరిగేటువంటి అవకాశం ఉన్నప్పుడు నువ్వెందుకు మేనుమేష లెక్కేస్తావని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నావు. ఈరోజు chandrababu నాయుడికి రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో ఇదే కృష్ణ మాదిగ సపోర్ట్ చేసి నేను పెద్ద మాదిగను అవుతానని చెప్పేసి అన్నటువంటి ఆ పరిస్థితిలో ఎన్నికల్లో మాదిగలు మొత్తం ఓట్లు వేపించుకొని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పెద్ద మాదిగ కాస్త పక్కన పెట్టి పెద్ద మోసగాడు మోసగాడుగా మారిపోతే నువ్వే కదా chandrababu నాయుడిని విమర్శించింది, ఓడిస్తే పదవులు ఇస్తావా, అదేవిధంగా నువ్వేం చెప్పావు, ఓడిస్తే పదవులు ఇస్తావా, గెలిపిస్తే జైలుకి అని చెప్పేసి నిన్ను కనీసం రాష్ట్రంలో తిరగనీయకుండా కురుక్షేత్రం సభ్యర్థి దాన్ని అడ్డుకొని నిన్ను రాష్ట్రం అవతలకి తీసుకెళ్లి వదిలిపెట్టేటువంటి పరిస్థితులు మర్చిపోయావా? అంటే మీ ఇద్దరికి ఉన్నటువంటి లాలూసి ఏంటి? కేవలం ముప్పై సంవత్సరాలుగా మాదిగల్ని వర్గీకరణటువంటి అంశం చుట్టూ తిప్పుతూ నువ్వు chandrababu నాయుడు మేలు జరుగుతుంది తప్ప, మీరు లబ్ధి పొందుతారు తప్ప మాదిగలకు మాత్రం మేలు జరగకపోగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మాలా మాదిగల మధ్య పూర్తి అగాధం వెళ్ళే విధంగా ఈరోజు ఎస్సీలు కలహించుకునేటువంటి దానికి మీరిద్దరు కలిసేటువంటి పన్నాగం అనేది ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి మొత్తం కూడా అర్థమవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.